గగనపటంలో చిన్న ఊరు. అందులో రవి అనే పన్నెండు ఏళ్ల అబ్బాయి తన ఊహా ప్రపంచంలో విహరిస్తూ ఎప్పుడూ కొత్త విషయం తెలుసుకోవాలనుకునేవాడు. ఒకరోజు పొద్దుపోయే సమయం. ఆకాశం నారింజ రంగులో మెరుస్తూ ఉంటుంది. రవి తండ్రి పొలంలో ఆడుకుంటూ ఉండగా పక్కనే ఉన్న పాత చెరువులోంచి తేలియాడుతున్న వెలుతురు గమనించాడు. దగ్గరగా వెళ్లి చూస్తే అక్కడ పొగలు లేపుకుంటూ మేఘాలాంటి మెట్ల వలయంగా కనబడాయి. ఇది నిజమా లేక నా కలనా అని రవి ఆశ్చర్యంగా అడుగుకున్నాడు. భయపడి వెనక్కి వెళ్లాలనుకున్నాడు కాని ఉత్సాహం పెరిగిపోయింది. ఒక్క అడుగు ముందుకేశాడు. మెట్లు నిజంగా గట్టిగా ఉండి పైకి తీసుకెళ్లాయి. రవి మెట్లు ఎక్కుతున్న కొద్దీ కింద చూసే ధైర్యం చేసుకోలేదు. కొంతసేపటికి ఒక్కసారిగా తేలికగా అనిపించింది. ఎదురు చూసేసరికి ఓ మేఘాలపై తేలియాడే నగరం. ఒక గొప్ప రాజభవనం, బంగారు గోపురాలు, నీలిరంగు జలపాతం. అది మామూలు ఊరే కాదు, ఒక అద్భుతమైన మహారాజ్యం. అక్కడ గాలిలోనే పడవలు సాగేలా ఉన్నాయి. ప్రజలు భూమిని తాకకుండా తేలియాడుతూ నడుస్తున్నారు. రవి ముందు రాగానే అందరూ ఆశ్చర్యంతో చూశారు. ఈ కింద ప్రపంచం నుంచి మనల్ని ఎవరూ చూడలేరు. కానీ నువ్వెలా వచ్చావు అని ఓ రాజకుమారుడు అడిగాడు. రవి తన కథ చెప్పాడు. అప్పుడు ఓ మునిపుంగవుడు ముందుకు వచ్చి, నువ్వు అదృష్టవంతుడివి బాలకా. చాలా ఏళ్ల తర్వాత భూమి నుంచి ఎవరో ఇక్కడికి వచ్చారు. కాని త్వరగా వెళ్ళిపో, ఇక్కడ ఎక్కువసేపు ఉంటే నువ్వు ఎప్పటికీ భూమికి వెళ్ళలేవు అన్నాడు. రవి ఆశ్చర్యంతో చుట్టూ చూశాడు. ఎంత అందమైనదైనా ఇంటికి వెళ్ళాలి. తిరిగి మెట్ల దగ్గరకు పరుగెత్తాడు. కాని మెట్లు కనిపించలేదు. అవి పోయాయి. ఇప్పుడెలా వెళ్తాను? అంతలో ఓ బంగారు పక్షి అతనితో, పరుగు తీయు, నీ మైండ్ క్లియర్గా ఉంచు, నువ్వు నమ్మితే మాత్రమే మళ్లీ మెట్లు కనబడతాయి అనింది. రవి గట్టిగా కళ్ళు మూసుకుని తన ఇంటిని ఊహించాడు. కళ్లతెరిచేసరికి మేఘాల మధ్యలో మెట్ల జాడ కనిపించింది. దడుచుకుంటూ మెట్లు దిగిపోయాడు. చివరి మెట్టు దాటిన వెంటనే వెనక్కి తిరిగి చూసేసరికి అవి మాయమయ్యాయి. ఆ రాత్రి రవి ఆకాశం వైపు చూస్తూ, నిజంగా అది ఒక కల లేక వాస్తవం అని తలపోస్తూ నిద్రపోయాడు. మొదటి కథ ముగింపు. రేపటి కథలో మరో అద్భుతం.